దేశం గొప్పతనం ఎంత గొప్పదంటే, మన దేశం ఎన్ని అవినీతి పనులు ఎక్కువ చేస్తే, ఎన్ని మోసాలు ఎక్కువ చేస్తే, ఎన్ని మాయలు ఎక్కువ చేస్తే, వాళ్ళు పెద్ద పెద్ద దెయ్యాల పనులు చేస్తే వాళ్ళే గొప్పోళ్ళు, వాళ్ళే గొప్పోళ్ళు, వాళ్ళే పెద్దోళ్ళు. అందుకే పెద్ద బిల్డింగ్కి పెద్ద దెయ్యం బొమ్మ పెట్టారు. ఎందుకంటే ఎన్ని దెయ్యాల పనులు చేసి, ఎన్ని క్రూరత్వం పనులు చేసి, ఎన్ని క్రూరత్వంతో నింపబడిన పనులు చేసిన వాళ్ళే పెద్దోళ్ళు, పెద్ద మనుషులు, తగువులు తీర్చేవాళ్ళు, సబువులు చెప్పేవాళ్ళు, 10 మందికి కనబడుతున్న వాళ్ళు. సొసైటీ కూడా ఎలాగైపోయిందంటే 10 మంది దగ్గర పడుకున్న ఆడది పతివ్రత అయింది. 10 మంది దగ్గర ఎదిరించి ఉన్న నిజం కూడా చెప్పలేని ఆడదేమో చేతకాని ఆడదయింది. అమెరికాకు పట్టిన గతి మన దేశానికి పట్టకుండా ఉందంటే మెయిన్ కారణం నేను చూసినంత మటుకి దేవుడు అనే పదాన్ని నమ్ముతారు. అది ఎందులో చూసినా పదం అయితే దేవుడు అనే పదాన్ని నమ్ముతారు కనుక అది ఎక్కడ పూజ చేసే ఆ పూజ ఎక్కడికి వెళ్తుందంటే ఆ పూజ నిజమైన దేవుడి దగ్గరికి వెళ్తుంది. నిజానికి నా కొడుకు మనస్ఫూర్తిగా నన్ను నాన్నగారు అని పిలడవు, మనస్ఫూర్తిగా పిలడవు. అంత మాత్రాన నా కొడుకు కొడుకు కాదనుకుంటానా? వాడి కోసం రోజు ప్రార్థన చేయడం మానేస్తానా? వాడి కోసం మనస్ఫూర్తిగా వాడి జీవితం కోసం ఆలోచించడం మానేస్తానా చెప్పండి? 30 ఏళ్ళ నా కొడుకు మనస్ఫూర్తిగా నన్ను డాడీ నాన్నగారని పిలరు. నా కూతుళ్ళని చెల్లెళ్ళు బావగారులు అందరూ పిలుస్తాడు, మరి నన్ను పిలడవు. అంత మాత్రాన నా కొడుకుని నేను చెయ్యి అనుకోలేను కదా. అలాగే ఎవరు ఎక్కువ దెయ్యం పనులు చేస్తున్నారో ఆ దెయ్యం పనులు చేసిన వాళ్ళే మన దేశంలో గొప్పోళ్ళు అవుతున్నారండి. గోడ మీద పిల్లిల్లాగా నిన్న రాంబాబు గారు అనే వ్యక్తి, ధనవంతరి లో రాంబాబు గారు అనే వ్యక్తి 8 ఏళ్ల సుమారుగా నాకు పరిచయం. అటువంటి వ్యక్తి చెల్లయ్య గారు అనే వ్యక్తి, నేను ఆ తర్వాత ఆర్టీసీ వెంకట గారు వచ్చారు, కంచరపాలెం మేట ధనవంతరి, ఆర్టీసీలో జాబ్ చేస్తూ పార్ట్ టైం చేస్తున్న వ్యక్తి వచ్చారు. అయితే ఒకటే నేను మాట్లాడు పలా హరిబా మేము మాట్లాడుకున్న మాటల్లో వెనకెట్టి ఒక మాట ముందెట్టి ఒక మాట కాదండి, ఏదున్నా ఎదురుకుంటా మాట్లాడుకోవాలి. ఇప్పుడు చెల్లయ్య గారు హరిబాబు అనే వ్యక్తి మీద మీకు ఎవరైనా చెప్పారనుకోండి, రాంబాబు గారు హరిబాబు అనే వ్యక్తి మీద మీకు ఎవరైనా చెప్పారనుకోండి, మీరు హరిబాబు లేనప్పుడు చెప్పొద్దని చెప్పాలి. అలాగే నాకు రాంబాబు గారి మీద ఎవరైనా చెప్పారనుకోండి, రాంబాబు లేనప్పుడు నాకు చెప్పకండి అని చెప్పి నేను చెప్పాలి. అలాగే చెల్లయ్య గారు కూడా రాంబాబు గారి గురించి ఎవరైనా చెల్లయ్య గారికి చెప్పారనుకోండి, చెల్లయ్య గారు చెప్పాలి రాంబాబు గారు లేనప్పుడు ఆయన గురించి చెప్పకండి అని. అప్పుడు రాంబాబు గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు రాంబాబు గారు? చక్కని మాట అన్నారు. మరి మా గురించి ఎవరి గురించైనా మేము లేనప్పుడు మీరు అనొచ్చా అని అన్నారు. నిజంగా నేను ఒకవేళ ఉన్న మాటే అంటాను, నేను ఒకవేళ లేని మాట నేను అన్నాను అనుకోండి, వాళ్ళు అడగాలి కదా నన్ను, మా గురించి ఎందుకు లేని మాట అన్న. వాళ్ళు అడగట్లేదంటే అవి ఉన్న మాటలే కదండి. నేటి 43 ఏళ్ళ పెట్టి అదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే క్షణంలో కూడా అదే జరుగుతుందని రాంబాబు గారితో చెప్పాను. ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తి గురించి అయినా ఉన్న మాట నేను మాట్లాడతాను. వాళ్ళు నిజంగా నేను ఎందుకు మాట్లాడతానంటే వాళ్ళ గురించి కూడా ఇది కూడా చెప్పాను రాంబాబు గారికి. వాళ్ళ గురించి ఎందుకు చెప్తానంటే వాళ్ళు ప్రశ్నిస్తారని అడుగుతారని, ప్రశ్నించినప్పుడు నిజానిజాలు బయటకు వస్తాయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కనుక మనలో ఎవరు 99% మనిషి లేనప్పుడు మాట్లాడతారు, మనిషి లేనప్పుడు ఎన్నెన్నో గుసగుసలు చెప్పుకుంటారు. అలా కాదు, మనిషి ఉన్నప్పుడు ఏం చెప్పారో మనిషి లేనప్పుడు కూడా చెప్పగలగాలండి. అప్పుడు నేను సాధారణంగా మీసాలు తిప్పను, తొడగొట్టను, ఈ రెండు చేశాను రాంబాబు గారి దగ్గర. నేను నిజమైన మగాడిని కనుక, నిజమైన మగతనం ఉన్న వ్యక్తిని కనుక, నిజమైన మనిషిని కనుక నేను మనిషి లేనప్పుడు ఒక మాట, ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడనండి. ఒకవేళ నన్ను ఎందుకు ఇలాగన్నావు అని అడిగినా సరే అడుగుతారని నేను చెప్తాను. అవతల వ్యక్తులు ఎవరికైనా అవతల వాళ్ళ గురించి అని చెప్పి రాంబాబు గారికి చెప్పడం జరిగింది. కనుక దెయ్యాల బొమ్మలు పెద్ద పెట్టుకున్న వాళ్ళు పెద్ద పాపాలు చేసినట్టు నా దృష్టిలో లెక్క. మన దేశం అలా తగలడుతుంది. అయినా సరే యేసుక్రీస్తు అనేది మా దేవుడికి కావాల్సింది, ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు కనుక ఎవరు ఎన్ని పాపాలు చేసినా, ఎవరు ఎన్ని తప్పులు చేసినా దేవుడా అని పిలిస్తే ఫస్ట్ పలికేది ఆయనే, నాకు తెలిసినంత మటుకు. అందుకే నా కొడుకు ఉపమానం చెప్పాను. నా కొడుకు 30 ఏళ్ళ నా కొడుకు కడుపుని కన్నాను. అంత కొడుకుని వాడిని పెంచడానికి కావాల్సింది లక్షలే చెప్పాలంటే లక్షలు. ఇన్ని చేసి కూడా ఇవాళ సంపూర్ణంగా తండ్రి అని పిలిపించుకోలేకపోతున్నాను, నాన్నగారని పిలిపించుకోలేకపోతున్నాను. అలాగనే వాడి మీద ప్రేమ నాకు చావదే, ప్రతిరోజు వాడి గురించి అంగలారుస్తానే, ప్రార్థిస్తానే. కనుక అదే నిజమైన తండ్రి ప్రేమ అండి. ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.